Hi guys, welcome back to our channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకొని support చేయండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మన సబ్స్క్రైబర్లోనే కొంతమంది అయితే కామెంట్ చేశారనమాట. సో వీడియోస్ ఎట్లా upload చేయాలో ఒకసారి వీడియో చేయండి అనేసి. సో మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అయినట్టు ఉంటుంది, అలాగే కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా ఈ వీడియోస్. అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అనేసి తెలియదు కదా. సో అంటే వీడియో upload చేయడం అంటే ఓన్లీ వీడియో upload చేసేస్తే అయిపోదు కదా. సో దానికి టైటిల్, ట్యాగ్స్, అలాగే లాంగ్ వీడియోస్ లింకులు ఇవ్వడము, రిలేటెడ్ వీడియోస్ ఇవన్నీ ఉంటాయి కదా. సో థంబ్నైల్స్ ఎలా సెట్ చేయాలి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి కదా. ఇవన్నీ అయితే తెలుస్తాయి అనేసి నేను లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మీకు తెలిసినట్టయితే వీడియోని స్కిప్ చేసేయండి. నేను తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోని అయితే చేస్తున్నాను అనమాట. సో వీడియో వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తాను. వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అయితే అర్థమవుతుంది అనమాట. సో కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి, అలాగే వీడియోస్ upload చేయడం రాని వాళ్ళకి కూడా డెఫినెట్గా ఈ వీడియో వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ మనము వీడియో upload చేయాలంటే మనం వచ్చేసి YouTube అయితే ఓపెన్ చేయాలన్నమాట. సో YouTube ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కింద కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి కదా, మధ్యలో ప్లస్ సింబల్ వచ్చేసి క్లిక్ చేయాలన్నమాట. ప్లస్ సింబల్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి వీడియో, షార్ట్స్, లైవ్, పోస్ట్ ఇట్లా 4 ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనం వచ్చేసి లాంగ్ వీడియో upload చేయాలంటే వీడియో మీద క్లిక్ చేసుకోవాలి. అదే Short videos upload చేయాలంటే షార్ట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. సో క్లిక్ చేసుకున్న తర్వాత మనం ఏ వీడియోనైతే upload చేయాలి అనుకుంటున్నామో ఆ వీడియో మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. వీడియో మీద క్లిక్ చేసిన తర్వాత వీడియో ప్రాసెసింగ్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో మనం వచ్చేసి ఏంటంటే ఇది ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుంది అనమాట. సో మనం ఏంటంటే ఇప్పుడు వీడియో ఇక్కడ upload చేస్తాం కదా, సో ఇక్కడ డిస్క్రిప్షను, ట్యాగ్స్ ఇవన్నీ ఏమి ఇవ్వకుండా డైరెక్ట్ వీడియోని అప్లోడింగ్ పెట్టేసి మనం yt స్టూడియోలోకి వెళ్ళేసి అక్కడ టైటిల్, డిస్క్రిప్షను, ట్యాగ్స్ ఇవన్నీ కూడా అక్కడైతే ఇచ్చేసుకోవచ్చు అనమాట. లేదు మేము అన్నీ ఇక్కడే ఇస్తామని అంటే సో మనం ఇక్కడే డిస్క్రిప్షను, టైటిల్ అన్నీ కూడా ఇక్కడే ఇచ్చేసి మొత్తము మనం వచ్చేసి ఇంకా డైరెక్ట్గా అప్లోడింగ్ అయితే పెట్టేయచ్చు అనమాట. లేదు మనం ఎప్పుడు వీడియో upload పెట్టినా కూడా ప్రైవేట్లో కానీ పబ్లిక్లో కానీ పెట్టి అసలు upload చేయొద్దు, అన్లిస్ట్లోనే పెట్టి వీడియోని అయితే upload చేయండి. సో ఇంక ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనం థంబ్నైల్ అయితే సెట్ చేసుకోవాలన్నమాట వీడియోకి. సో అంటే చూసే వ్యూవర్స్కి మనకి ఎట్లా కనిపించాలి మనది వీడియో అనేసి ఇక్కడైతే సెట్ చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఏ ఇమేజ్ ఏది కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం ఎక్కడ స్టాప్ చేస్తున్నామో అదైతే చూసే వ్యూవర్స్కి అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఇమేజ్ సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం పైన ఇమేజ్ పైన టెక్స్ట్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఇది మీకు ఇష్టం ఉంటే ఇవ్వచ్చు, లేదంటే వేరేదైనా ఇవ్వకుండా కింద టైటిల్ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. ఈ టెక్స్ట్ వచ్చేసి మీకు ఇష్టమైతే ఇవ్వచ్చు, లేకపోతే లేదనమాట. సో ఇక్కడ టైటిల్ అనేది ఏంటంటే మన వీడియో కంటెంట్కి రిలేటెడ్గానే మనం టైటిల్ అనేది ఇవ్వాలన్నమాట. టైటిల్ కానివ్వండి, ఇప్పుడు మనం ఇక్కడ టెక్స్ట్ రాస్తున్నాం కదా, ఈ టెక్స్ట్ కానివ్వండి, మన వీడియోలో ఏ కంటెంట్ అయితే ఉందో దానికి రిలేటెడ్గానే మనం ఇక్కడ వచ్చేసి టెక్స్ట్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ నేను ఆ ప్రోడక్ట్ని చూపిస్తున్నాను కదా, సో ఆ ప్రోడక్ట్కి తగ్గట్టుగానే అక్కడ టెక్స్ట్ అయితే ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత దాన్ని మనం ఆ టెక్స్ట్ని సైజ్ బిగ్ సైజ్ చేసుకోవచ్చు, స్మాల్ సైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏ ప్లేస్లో అయితే పెట్టాలనుకుంటున్నామో మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో తీసుకెళ్ళి దాన్ని అయితే పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ చెప్పాను కదా నేను, ఇక్కడ ట్యాగ్స్, డిస్క్రిప్షన్, టైటిల్ ఇవన్నీ కూడా ఇవ్వచ్చు అనమాట. సో మనము ఇక్కడ కాదు నేను yt స్టూడియోలో ఇచ్చుకుంటాను అనుకుంటే నేను వచ్చేసి yt స్టూడియోలోనే ఇస్తాను కాబట్టి సో ఇక్కడ డైరెక్ట్గా వీడియో అనేది అప్లోడ్ పెట్టేశాను. మనము షార్ట్ వీడియోకి థంబ్నెయిల్ yt స్టూడియోలో అయితే సెట్ చేసుకోలేమన్నమాట. సో మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడే మనం షార్ట్ వీడియో అనేది షార్ట్ వీడియోకి థంబ్నెయిల్ అనేది సెట్ చేసుకోవాలి. మనం yt స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత సెట్ చేసుకోవడానికి అయితే రాదనమాట. సో నేను డైరెక్ట్ వీడియోని అయితే అప్లోడ్ పెట్టేశాను. టైటిల్, డిస్క్రిప్షన్ ఏమి కూడా ఇవ్వలేదన్నమాట. సో డైరెక్ట్ వీడియోని అయితే అప్లోడ్ పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇక్కడ మనం ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఓపెన్ చేయంగానే yt స్టూడియో ఇట్లా అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ పైన నేను స్క్రోల్ చేస్తుంది లాంగ్ వీడియోస్, ఇక్కడ కిందవన్నీ Short videos అనమాట. సో అన్నీ అయితే కనిపించవు, కొన్ని వీడియోస్ వరకే కనిపిస్తాయి అనమాట. సో ఇప్పుడు మనం ఈ వీడియో పెట్టాము కదా, అప్లోడ్ అయింది కదా, సో దాని మీద వచ్చేసి 3 డాట్స్ ఉన్నాయి పైన కార్నర్లో, దాని మీద నొక్కితే ఇక్కడ ఇట్లా ఆప్షన్స్ అయితే వస్తాయన్నమాట. ఫోర్త్ ఆప్షన్ ఎడిట్ అయితే క్లిక్ చేయాలి. ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎడిట్ వీడియో అనేసి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ టైటిల్ దగ్గర మన డేట్, టైము అవి అయితే ఉంటాయన్నమాట. సో అవైతే రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసేసిన తర్వాత ఇక్కడ మనము ఏ టైటిల్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో అదైతే ఇచ్చేయాలన్నమాట. అంటే ఏ టైటిల్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో అది కాదు, మన కంటెంట్ రిలేటెడ్గా ఉన్న టైటిలే, ఆ కంటెంట్ రిలేటెడ్గా ఉన్న టైటిల్ని మనం ఏదనుకున్నామో ఆ రిలేటెడ్ టైటిల్ అక్కడైతే ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత సో మనం మిగతా ప్రాసెస్ అంతా కూడా చేయాలి. సో ఇక్కడ వచ్చేసి మీరు ఫస్ట్ ఏ టైటిల్ ఇవ్వాలనుకుంటున్నామో అదైతే ఇచ్చేయండి. ఇప్పుడు నేను థంబ్నెయిల్ మీద టెక్స్ట్ ఇచ్చాను కదా, సో అది కూడా అదే ఇచ్చుకోవచ్చు. ఇక్కడ అదొకటి ఇచ్చాను కదా, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టచ్చలేదనేసి ఏం లేదు, అది అక్కడ ఇచ్చారు కాబట్టి అదైనా ఇచ్చుకోవచ్చు. కానీ మీరు ఏమి ఇచ్చినా కంటెంట్లో ఉండేదే మ్యాటర్ ఉండే, మనకి ఇప్పుడు కంటెంట్లో ఏం మ్యాటర్ ఉందో దానికి వీలుగానే ఉండాలన్నమాట. మనం ఇచ్చే టైటిల్ దానికి రిలేటెడ్గానే ఉండాలి. మనము లోపల కంటెంట్ ఒకటి ఉండి వ్యూస్ రావాలనేసి ఏవేవో టైటిల్స్ పెడితే అది కరెక్ట్ అయితే కాదనమాట. ఇప్పుడు మన వాళ్ళ టైటిల్ చూసి మన వీడియో మీద క్లిక్ చేస్తారు. ఇప్పుడు టైటిల్ మీరు బాగా మంచి వ్యూస్ రావాలనేసి టైటిల్ ఏదో వీడియోలో లేకపోయినా కూడా ఏదో టైటిల్ పెట్టేశారనుకోండి, వాళ్ళు క్లిక్ చేసిన తర్వాత ఆ వీడియోలో అది ఉండదు, మ్యాటర్ ఏదో ఉంటుంది. సో వాళ్ళకి ఇంప్రెషన్ అనేది పోతుంది అనమాట టోటల్గా మీ మీద. సో అట్లయితే చేయొద్దు. మీ వీడియోలో ఏదైతే కంటెంట్ ఏదైతే మ్యాటర్ ఉందో సో దానికి సంబంధించిందే మీరైతే ఇక్కడ టైటిల్ అయితే ఇచ్చేయండి. సో టైటిల్ ఇచ్చిన తర్వాత దాన్ని అయితే కాపీ చేసుకొని ఇక్కడ మనం డిస్క్రిప్షన్లో అయితే పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కొన్ని ట్యాగ్స్ అయితే ఇచ్చేసుకోవాలి.
ట్యాగ్స్ అన్నీ కూడా ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత అంటే మనకు ట్యాగ్స్ అంటే వీడియోకి రిలేటెడ్గా కొన్ని ట్యాగ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు Telugu వ్లాగ్స్ అనేసి, subscribe అనేసి, trendingvideos అనేసి, trending ఇట్లా కొన్ని కొన్ని ట్యాగ్స్ అనేవి ఉంటాయన్నమాట. Viral tags, support, support my channel, ఇట్లా కొన్ని అంటే చాలా ట్యాగ్స్ ఉంటాయి. అవన్నీ మనకు అవసరం లేదు. కొన్ని కొన్ని ట్యాగ్స్ అయితే ఇచ్చేసుకొని మనమైతే ఇక్కడ డిస్క్రిప్షన్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకోవాలన్నమాట. డిస్క్రిప్షన్లో ఇంకా మనం ఏమన్నా లింకులు ఇచ్చుకోవాలి అనుకుంటే ఆ లింక్ కూడా మనం ఇక్కడ కాపీ చేసుకొని మనం ఏ లింక్ అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ లింకును కాపీ చేసుకొని ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే పేస్ట్ చేయాలన్నమాట. సో ఈ విధంగా మనం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చింటాము చూడండి అంటారు కదా, సో అదే అనమాట ఈ డిస్క్రిప్షన్. మనం లింక్ ఇవ్వాలనుకున్నా కూడా ఇక్కడే లింక్ అయితే ఇచ్చేసుకోవాలి. సో ఈ విధంగా నేను వచ్చేసి అన్నీ మన మామూలుగా ట్యాగ్స్ అన్నీ కూడా ఇచ్చేసాను అనమాట. మనము టైటిల్లో ఇచ్చింది ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత మిగిలిన ట్యాగ్స్ అన్నీ ఇవ్వాలన్నమాట. సో ఇట్లా ఈ విధంగా ట్యాగ్స్ అన్నీ ఇచ్చేసేయాలి. మన షార్ట్ వీడియో ఎట్లా చేసుకోవాలో లాంగ్ వీడియో కూడా సేమ్ అట్లనే అప్లోడ్ చేసుకోవాలన్నమాట. సో అంటే ఈ షార్ట్ వీడియోకి వచ్చేసి ఇక్కడ రిలేటెడ్ వీడియో అని ఉంటుంది అనమాట. సో లాంగ్ వీడియోకి అయితే ఉండదు. ఇక్కడ వచ్చేసి విజిబిలిటీలో నేను వచ్చేసి అన్లిస్ట్లో పెట్టేసి అయితే అప్లోడ్ చేశాను. పబ్లిక్, అన్లిస్ట్, ప్రైవేట్ అని ఉంటుంది అనమాట. కింద వచ్చేసి షెడ్యూల్ ఉంటుంది. ఒకవేళ మీరు షెడ్యూల్లో పెట్టుకోవాలంటే షెడ్యూల్లో కూడా పెట్టేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇప్పుడు పబ్లిక్లోనే పెడుతున్నాను కాబట్టి పబ్లికే ఉంచేసాను అనమాట. అన్లిస్ట్లో నుంచి తీసేసి పబ్లిక్లో అయితే పెట్టేశాను. సో ఇక్కడ వచ్చేసి రిలేటెడ్ వీడియో మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. రిలేటెడ్ వీడియో మీద క్లిక్ చేసి ఇక్కడ ఆ వీడియోకి రిలేటెడ్ కింద ఒక రిలేటెడ్ వీడియో అయితే ఇచ్చేసాను. అంటే మనం స్టార్టింగ్ నుంచి అప్లోడ్ చేసిన short videos, long videos అన్నీ ఉంటాయన్నమాట రిలేటెడ్ వీడియో నొక్కంగానే. సో ఏది ఇవ్వాలనుకుంటే అదైతే ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ట్యాగ్స్ అయితే ఇచ్చేయాలన్నమాట. అంటే ఇక్కడ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇచ్చిన ట్యాగ్స్ లాగానే ఇక్కడ హ్యాష్ ట్యాగ్ అయితే అవసరం లేదు. నార్మల్గా trending videos, like, share, subscribe, comment, support, ఇట్లా 10K subscribers ఇట్లా మనం మామూలుగా కొన్ని ట్యాగ్స్ అనేవి ఇచ్చేయాలన్నమాట. ఇక్కడ మనం హ్యాష్ ట్యాగ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం డిస్క్రిప్షన్లో టైటిల్లో అయితే హ్యాష్ ట్యాగ్ యూజ్ చేసిన తర్వాత మనము ఇక్కడ ఇవైతే ఇవ్వాలన్నమాట ట్యాగ్స్. ఇక్కడ వచ్చేసి హ్యాష్ ట్యాగ్ అయితే అవసరం లేదనమాట. అవసరం లేకుండా నార్మల్గా అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇట్లా కొన్ని కొన్ని ట్యాగ్స్ అయితే ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొన్ని కింద మళ్ళీ ఉన్నాయన్నమాట. అంటే allow video and audio remix అని ఉన్నాయి కదా, సో ఇవి కూడా మనకి ఇష్టమైతే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. సో పెయిడ్ ప్రమోషన్, బ్రాండ్స్ ఇట్లా మనం ప్రమోషన్ చేస్తున్నట్టయితే పెయిడ్ ప్రమోషన్ అవి క్లిక్ చేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఇక్కడ ట్యాగ్స్ కూడా ఇచ్చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, allow video and audio remix, allow only audio remix అనమాట. అంటే చూసే వ్యూవర్స్కి మన వీడియో కూడా రిమిక్స్ చేయొచ్చు, లేదంటే ఓన్లీ ఆడియోనే రిమిక్స్ చేయొచ్చు. అది ఆప్షన్ మనమే ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి కామెంట్స్ ఆఫ్ ఆన్, ఇష్టమైతే ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మన కేటగిరీస్ అనమాట. చూస్ ఏ కేటగిరీ అంటే మన వీడియోస్ ఏ కేటగిరీకి సంబంధించినవి చేస్తున్నాము, కామెడీనా లేదంటే వ్లాగ్సా, ఇట్లా మనం ఏ కేటగిరీకి సంబంధించినవి చేస్తున్నామో ఆ కేటగిరీకి అయితే ఇచ్చేయాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం నేను అన్నీ కూడా పెట్టేశాను కదా. సో టైటిల్, డిస్క్రిప్షను, పబ్లిక్ అన్నీ పెట్టేసిన తర్వాత పైన సేవ్ అనేసి ఉంటుంది. మనం సేవ్ చేసేస్తే మనం ఎడిట్ చేసింది సేవ్ అయితే అయిపోతుంది అనమాట. సేవ్ అయిపోయిన తర్వాత ఇక్కడ రిఫ్రెష్ చేస్తే మనం వీడియో సేవ్ చేసింది ఇక్కడికైతే వచ్చేస్తుంది. ఇంకా అప్లోడ్ అయిపోతుంది అనమాట. YouTube లో వచ్చేసి ఇప్పుడు దాకా అన్లిస్ట్లో ఉంది కదా, ఎవరికి కనిపించదు. ఇప్పుడు వచ్చేసి అప్లోడ్ అయితే అయిపోతుంది. సో అదనమాట ఈ వీడియో. వీడియో ఎంతవరకు చూసారంటే డెఫినెట్గా వీడియో నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక like అయితే ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ subscribe చేసుకొని support చేయండి. మన వీడియోస్ని డైలీ చూస్తున్నట్లయితే ఈ వీడియోకి వచ్చేసి ఒక like అయితే ఇచ్చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేనైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ వీడియో మీకు కనుక యూజ్ అయితే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో యూజ్ అయిందనేసి కామెంట్ చేసేయండి. నాకు ఇంకా మంచి వీడియోస్ చేయడానికి అది ఒక support గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇంట్రెస్ట్ అయితే బాగా వస్తుంది మీరు కామెంట్స్ చేయడం వల్ల. సో అదనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. డెఫినెట్గా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి అనమాట. ఆ వీడియోస్ అన్ని మీకు రావాలంటే మన ఛానల్ subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కేయండి. సో అదనమాట ఈ వీడియో. Bye guys.